Friends, welcome to Karunya Samuham స్వాధ్యాయంలో భాగంగా మిలారేప చరిత్ర 12వ భాగానికి లోకి ప్రవేశిస్తున్నాము. మరి మిలారేప గారు మరి వాళ్ళ చెల్లెల్ని మరి కలుసుకోవడం, అలాగే తనకి చిన్నప్పుడే తనతో నిశ్చితార్థమైనటువంటి జేసే అనే అమ్మాయిని కూడా కలుసుకోవడం, వాళ్ళిద్దరూ కూడా మరి మిలారేప గారిని కలుసుకుని ఎంతో బాధపడి మరి ఇంతటి దారుణమైనటువంటి స్థితిలో ఉన్నారా, మరి తినటానికి ఆహారము, కట్టుకోవడానికి బట్టలు లేనటువంటి అలాంటి దుస్థితిని చూసేటప్పటికి వాళ్ళకి ఎంతో బాధ కలుగుతుంది. బాధ కలిగి మరి వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి ఈ యొక్క ఆధ్యాత్మిక జ్ఞానము లేదు కాబట్టి వాళ్ళకి మిలారేప గారి యొక్క పరిస్థితి చాలా చాలా దారుణంగా అనిపించి వాళ్ళు బాధపడుతూ ఉంటే, మరి వాళ్ళిద్దరికీ కూడా మిలారేప గారు అసలైనటువంటి మరి మానవుని జన్మ తీసుకున్నందుకు ఏదైతే సాధించుకోవాలో అది నేను ఒక జన్మలోనే సాధించుకోగలిగాను. కాబట్టి నాకు ఎలాంటి బాధ లేదు, మీరు కూడా తెలుసుకుని మీరు కూడా సాధనకి ఉపక్రమించండి అని వాళ్ళకి ఎంతో చెప్పడం, మరి వాళ్ళు ఇచ్చినటువంటి ఆహారం తీసుకున్న తర్వాత మరి అప్పటి వరకు ఎలాంటి ఆహారం లేనటువంటి ఆ దేహము ఒక్కసారిగా ఆహారం తీసుకునేటప్పటికి మళ్ళా కొంచెం సాధనకి కొంచెం ఇబ్బంది కలిగించడము ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. సో ఇబ్బంది కలుగుతుంది. ప్లస్ అలాగే అప్పటి వరకు మరి ఏదో ఆ ఆకుపచ్చని ఆ గడ్డి మొక్కలు ఉడకబెట్టుకొని తిన్నటువంటి మిలారేప గారి శరీరము పచ్చగానను నీళ్ళగాను లోపల ఉన్నటువంటి ఎముకలన్నిటి కూడా బయటికి వచ్చేసి చాలా వికృతాకారంలో రావడం, మరి అందరూ అక్కడికి ఆయన దగ్గరికి, ఆయన ప్రజలకి దూరంగా ఉన్నటువంటి గుహల్లోనే ఉన్నారు. కానీ ఆ గుహలకి ఏదో ఒక అవసరం అయ్యి అక్కడికి వెళ్ళిన వారు, చూసిన వారు మరి చూసి దెయ్యం అని భయపడడము, వాళ్ళందరికీ కూడా నేను దెయ్యాన్ని కాదు, నేను కేవలము మేము అందరిలానే మానవునినే అని చెప్పి తనకు తెలుసుకున్నదంతా కూడా తను ఏదైతే చెప్పాలి అనుకుంటున్నారో అదంతా కూడా ఒక చక్కటి మంచి పాటలలో వాళ్ళందరికీ చెప్పడం, వాళ్ళ పాటలు విన్న తర్వాత ఈయన మానవ మాత్రులు కాదు అని తెలుసుకోవడం ప్రతి ఒక్కరూ. అలాగే ఈయనకి ఇంకా ఆ ధ్యాన సాధన పెరిగి పెరిగి మరి ఎన్నో ఒక దివ్య శక్తులు రావడం, అంటే అంటే ఆకాశంలో ఎగిరిపోయి వెళ్ళగలగడం, ఇలాంటి కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి శక్తులన్నిటినీ కూడా మరి పొందడం అనేది జరిగింది. ఇంతే కాకుండా మరి ఎప్పుడైతే ఈయన యొక్క శక్తులు తెలుసుకుని అందరూ ఈయన దగ్గరికి వస్తూ ఉన్నప్పుడు మళ్ళా వారి పట్ల వీళ్ళకి ఈయనకి ఎలాంటి ధ్యాన సాధనకు భంగం కాకూడదని చెప్పేసి మరి ఒక ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశానికి, ఒక గుహ నుంచి ఇంకొక గుహకి చక్కగా వెళ్ళిపోవడం, అలాగా మరి ఎవరెస్ట్ శిఖరం వైపుకు వెళ్ళడము, మరి అక్కడ కొన్ని రోజులు అలాగా ధ్యానం చేయడం వల్ల మరి అక్కడ సాధన చేసుకోవడం, ఈయన యొక్క శక్తి అంతా తెలుసుకుని ఆ ఊరి వాళ్ళందరూ కూడా మరి ఈయనకి ఆహారము అది తీసుకురావడము ఇవన్నీ కూడా తెలుసుకున్నాం. మరి అలాగే ఎవ్వరు కలిసినా కూడా ముందుల మిలారేప గారిని తన చెల్లి కానివ్వండి, తనతో నిశ్చితార్థం అయినటువంటి ఆయన జేసే కానివ్వండి, అలాగే మొట్టమొదటిగా ఎవ్వరు చూసినా కూడా అందరూ కూడా మిలారేప గారిని అపార్థం చేసుకునే వాళ్ళు. ఎందుకంటే ఆయన ఆకారం అంత భయంకరంగా ఉండేదన్నమాట. కానీ తర్వాత ఎప్పుడైతే ఆయన నోటి నుంచి వచ్చేటువంటి ఆ యొక్క జ్ఞానపూర్వకమైనటువంటి మాటలు విన్న తర్వాత మరి అసలైనటువంటి జీవితం ఏమిటి అనేది ఆయన ప్రతి ఒక్కరికి కూడా వివరించడం ఇలాగా జరుగుతూ ఉండేదన్నమాట. అయితే ఒకరోజు వాళ్ళ చెల్లి మరి వాళ్ళ చెల్లి కూడా మరి వచ్చి వాళ్ళ చెల్లి కూడా తనకున్నటువంటి జ్ఞానంతో తను చెప్తుంది, అన్నయ్య నేను ఎంతో మంది గురువులను చూశాను, కానీ ఎవ్వరు కూడా నీ అంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో అయితే నేను ఎక్కడా చూడలేదు. కాబట్టి నువ్వు కూడా అలాగా నువ్వు కనీసం నువ్వు మరి ఆయన ఆవిడ మరి ఎవరైనా ఒక గురువు దగ్గర ఒకానొక హీనాతి హీనమైనటువంటి శిష్యుడి కన్నా నువ్వు జాయిన్ అవ్వచ్చు, అలాగన్నా చేరితే నీకు కనీసం ఆహారము ఇవన్నీ కూడా దొరుకుతాయి కదా, నువ్వు ఎందుకు అని వాళ్ళ చెల్లి కూడా చెప్తూ ఉంటుందన్నమాట. మరి నేను వచ్చేటప్పుడు ఒకానొక గురువు గారిని చూశాను, ఆయన చుట్టూతూ కూడా ఆయన కూడా మరి ఇలాగా ఆధ్యాత్మికమైనటువంటి ఈ సాధనలో ఉన్నవారే, కానీ ఆయన చుట్టూరు ఎంతో మంది శిష్యులు ఉన్నారు. అలాగే ఆయన చుట్టూ ఆయన ఎంతో చక్కటి వస్త్రాలు ధరించారు, ఆయనకి ఎన్నో కానుకలు ఇస్తున్నారు అందరూ. మరి వాళ్ళెవ్వరూ కూడా నీలాగైతే నేను ఎవరిని చూడలేదన్నయ్య, నువ్వు కూడా ఎందుకు నువ్వు ఆ గురువు గారి దగ్గర వెళ్ళి కనీసం ఆయన శిష్యుడి కింద ఆయన జాయిన్ అవ్వచ్చు కదా అని వాళ్ళ చెల్లి చెప్పడం జరుగుతుంది అనమాట. చెప్తే అప్పుడు వాళ్ళ అన్నయ్య మిలారేప గారు చెప్తూ ఉంటారు. ఏమని?
నాకు కావలసింది నువ్వు చూసినటువంటి ఆ యొక్క కానుకలు ఇవన్నీ నేను అనుకోవాలంటే ఎన్నో సృష్టించుకోగలను. అది నా యొక్క అసమర్థతను నువ్వు అనుకుంటున్నావు, అది నా యొక్క అసమర్థత కాదు. నాకు కావలసింది బుద్ధత్వము. కాబట్టి సో నాకు కావాల్సింది బుద్ధత్వము. నా బుద్ధత్వాన్ని నేను ఎలా పొందాలి అనేది నా గురువు గారైనటువంటి మార్పా గారు నాకు ఏ విధంగా అయితే చెప్పారో అది నేను ఫాలో అవుతున్నాను. కాబట్టి నేను ఒక మీరు అనుకున్నట్లుగా నా మీద మీరేమి జాలి పడక్కర్లేదు అని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఇంకా ఇక్కడ ఈ యొక్క కరుణ గురించి కూడా ఒక చక్కటి వాక్యం చెప్పడం జరుగుతుంది. మరి ఇతరుల కంటే తామెంతో గొప్ప స్థితిలో ఉన్నామనే అహంకారంతో కూడినటువంటి జాలి అది ఏమాత్రం పనికిరాదు. కరుణ అనేది, జాలి అనేది ఓకే మంచిదే, కానీ ఇతరుల కంటే మనం మరి ఏదో ఉన్నత స్థితిలో ఉన్నామని జాలి చూపించేది అది పూర్తిగా అసలైనటువంటి జాలికి పూర్తిగా విరుద్ధము అని కూడా చెప్పి, మీరెవ్వరూ నా మీద జాలి పడక్కర్లేదు, నేను చాలా చక్కటి స్థితిలో ఉన్నాను, మీరు కూడా మీ ఈ జన్మ తీసుకున్నందుకు గాను మరి మీ యొక్క జీవితాన్ని కూడా మీరు కూడా సార్థకత తీసుకోండి అని మరి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ భౌతిక అసలైనటువంటి శాశ్వతమైనవి ఏమిటి, అశాశ్వతమైనటివి ఏంటివి అని వాళ్ళందరికీ కూడా ఎంతో చక్కగా చెప్పడం ఇలాగా జరుగుతూ మరి చక్కగా మరి ఆయన సాధనలో మాత్రం ఎన్ని అవాంతరాలు వచ్చినా కూడా వాటన్నిటిని ఎదుర్కొంటూ ధైర్యంగా ముందుకు వెళ్తున్నటువంటి మిలారేప గారికి మరి చిన్నప్పుడు వాళ్ళ పిన్ని గారు మరి మనందరికి ఎంతో బాధలు పెట్టిన, ఎన్నో కష్టాలు పెట్టినటువంటి వాళ్ళ పిన్నిలో ఎప్పుడైతే వాళ్ళ బాబాయి చనిపోవడంతో ఆవిడలో ఒకానొక మార్పు కలిగి మరి తన దగ్గర ఉన్నటువంటి, అంతేకాక వీళ్ళ ఆస్తులందరినీ కూడా చిన్నప్పుడు వాళ్ళ పిన్ని గారు వాళ్ళు తీసేసుకున్నారు. సో ఆవిడలో ఆ యొక్క మార్పు ఎప్పుడైతే కలిగిందో ఆ ఒక బండిలో నుంచి మరి అనేక తినడానికి వస్తువులు అన్ని, తినడానికి కావాల్సినటువంటి ఆహార పదార్థాలు ఏమైతే అవసరమో అవన్నీ వేసుకుని ఒక బండిలో వేసుకుని మరి మిలారేప గారు ఉన్నటువంటి గుహ దగ్గరికి రావడం జరుగుతుందన్నమాట. అయితే మిలారేప గారికి దగ్గరికి వెళ్ళాలి అంటే కనుక ఒక చిన్న వంతెన లాంటిది క్రాస్ చేసుకుని వెళ్ళాల్సి వస్తుంది అనమాట. అప్పటికి వాళ్ళ చెల్లి మిలారేప గారి దగ్గర మరి ఉంటే వాళ్ళ చెల్లికి ఇష్టం ఉండదు వాళ్ళ పిన్నిని కలుసుకోవడం. కానీ వాళ్ళ పిన్ని నన్ను క్షమించిన ఆయన, నేను చాలా తప్పు చేశాను అంటే మరి మిలారేప గారు అన్నీ చెప్పి మరి క్షమించడానికి, ఎందుకంటే ఈ యొక్క జ్ఞానం ఉంది మిలారేప గారికి కాబట్టి వాళ్ళ పిన్నిని క్షమించడం, వాళ్ళ పిన్నిని క్షమించడమే కాకుండా మరి వాళ్ళల్లో చక్కటి పరివర్తన రావడానికి కర్మ సిద్ధాంతం గురించి ఒక చక్కటి జ్ఞానాన్ని మరి వాళ్ళ పిన్నికి అలాగే వాళ్ళ చెల్లికి కూడా అర్థం మరి చెప్పడం జరుగుతుందన్నమాట. ఎప్పుడైతే ఈ కర్మ సిద్ధాంతం గురించి మరి పూర్తిగా మరి అర్థం చేసుకున్న వాళ్ళ పిన్ని గారిలో ఇంకా ఎంతో చక్కటి పరిపక్వత రావడం, మరి ఎంతో చక్కటి స్థితిలోకి మరి వాళ్ళ పిన్ని గారు కూడా సాధన చేసుకుంటూ జరగడం అనేది జరుగుతుందన్నమాట. అయితే సో ఇంకా మిలారేప గారు మనందరికీ చెప్పినటువంటి ఒకానొక అద్భుతమైన పాయింట్స్ ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా అంటే ఎవరైతే ఈ కర్మ సిద్ధాంతము అంటే చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవ, ఎవరైతే ఈ యొక్క కర్మ సిద్ధాంతాన్ని సరిగా అర్థం చేసుకుంటారో వారు తప్పకుండా మరి సాధనకి ఉపక్రమించగలుగుతారు. అంటే శిష్యులు అడుగుతారు అనమాట, గురువుగారు మరి మీ అంత సాధన, మీ అంత కఠినమైనటువంటి తపస్సు మేము చేయలేము, మరి మాకేదన్నా కొంచెం చెప్పండి అని అడిగినప్పుడు మిలారేప గారు చెప్పినటువంటి పాయింట్స్ ఏంటంటే, ఎవరైతే కర్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకుంటారో, దాన్ని ఎవరైతే వారి యొక్క హృదయాల లోతుల్లోకి తీసుకోగలుగుతారో వారు వారి యొక్క సాధనకి కేటాయించగలుగుతారు అని చెప్పి, అలాగే ఆ యొక్క శూన్య స్థితి అంటే మరి మేము ఆ యొక్క బుద్ధత్వం అంటే ఆ శూన్య స్థితిలో మరి ఉండగలిగితే కనుక అత్యున్నతమైనటువంటి స్థితికి చేరుకుంటారు అని చెప్పడం జరిగింది. అయితే వాళ్ళ శిష్యుల్లో వారికి డౌట్ వస్తుందన్నమాట. ఏమని గురువుగారు మీరైతే ఎన్నో జన్మల్లో మీరు ఎంతో బుద్ధత్వాన్ని ముందుగానే పొందున్నారు కాబట్టే మీరు ఈ విధంగా కూర్చోగలుగుతున్నారు, మేమైతే కూర్చోలేము ఇంతసేపు ఇంత ఇలాగా అని అడిగినప్పుడు, నేను మొట్టమొదటి మరి నేను జన్మ తీసుకున్నటువంటి మొదట ఎన్నో దుష్కర్మలు చేశాను, ఎన్నో దుష్కర్మలు చేశాను. హాస్యాస్పదమైనటువంటి విషయం ఏంటంటే నేను బుద్ధత్వాన్ని పొందడమే. ఎందుకంటే అన్ని చెడు కర్మలు చేసినటువంటి నాకు మరి మా గురువు గారు మరి నాకు ఆ సాధనకి చేసుకోవడానికి కావలసినటువంటి శక్తిని కూడా నాకు ఇచ్చారు. ఈ దేహం సహకరించడానికి కావాల్సినటువంటి శక్తిని ఇచ్చారు నా గురువు గారు. అలాగే నాకు జ్ఞానాన్ని ఇచ్చారు. మరి దానివల్ల నేను ఒక్క జన్మలోనే మరి ఏదైతే స్థితికి అత్యున్నత స్థితికి చేరాలో ఆ స్థితికి నేను చేరగలిగాను అని. కాబట్టి మీరు కూడా ఈ యొక్క కర్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోండి. సాధనతో మరి పట్టుదలతో ఉత్సాహంతో మరి ఈ భౌతిక సుఖాలన్నింటినీ కూడా మరి త్యజించి సాధనకు ఉపక్రమించండి అని మరి శిష్యులకి మార్గనిర్దేశం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మరి ఇంకా మరి మీకు ఇంకా మరి శిష్యులు ఎవరైనా ఉన్నారా మీకు అంటే, శిష్యులు నాకు ఉన్నారు. కానీ నాకు ఈ భూమి మీద కంటే కూడా శిష్యులు నాకు ఉన్నత లోకాలలో నాకు శిష్యులున్నారు అని చెప్పడం జరిగిందనమాట. అంటే ఈ ఉన్నత లోకాల్లో శిష్యులు మొట్టమొదటిగా ఆయనకి శిష్యులయ్యారు. ఎవరైతే ఉన్నారో. తర్వాత ఈ భూమి మీద నాకు శిష్యులుగా రావడం అనేది జరిగింది. ఇప్పుడు రేచుంగ్ అంటే ఎవరైతే ప్రధాన శిష్యులు ఉన్నారో తను ఒకానొకప్పుడు కుష్టి వ్యాధితో ఉన్నటువంటి అతను మరి పూర్తిగా మరి ఆహ్, ఆహ్, మిలారేప గారి యొక్క శిష్యరికంలో ఎంతో చక్కటి స్థితికి చేరి ఆయన యొక్క జ్ఞానం అంతా కూడా మనందరికీ కూడా ఈ మరి చక్కటి జ్ఞానం మనందరికీ రావడంలో మరి రేచుంగ్ గారు ఆయన ఎంతో కృషి చేశారు. అలాగా మరి ఆయనకి మరొక శిష్యులు గొర్రెల కాపరి మరి శిష్యుడుగా జాయిన్ అవడం అనేది జరుగుతుంది. అంటే ఎక్కువగా మరి మిలారేప గారిలో పూర్తిగా ఆయన శిష్యులంటే పూర్తిగా అన్ని త్యజించి మరి ఆయనకి పూర్తిగా సాధనలో ఆయన యొక్క బాటలో నడిచిన వారు అందరూ కూడా మరి ఎంతో ఉత్తమ స్థితికి వెళ్ళిన వారే అని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు my dear friends. కాబట్టి మరి మిలారేప గారి దగ్గర నుంచి మరి ఏమైతే కష్టాలు ఉన్నాయో ఆయన అన్ని అనుభవించారు. కానీ ఎప్పుడు కష్టాలు వచ్చినా కూడా గురువు గారు చెప్పినటువంటి ఆ మాటలను గుర్తు చేసుకోవడం, మరలా ఆయనకి ఆయనే ప్రోత్సాహం ఇచ్చుకోవడం, ఉత్సాహం తెచ్చుకోవడం, మరి అలాగే ఆహారం ఉన్నంతలోనే ఏది ఉంటే దాంతోనే సరిపెట్టుకుని సాధనకి మాత్రము ఏ మాత్రము నిర్లక్ష్యం చేయకుండా ఎంతో అత్యున్నతమైనటువంటి సాధన చేశారు. కాబట్టే మరి ఒక జన్మలోనే మరి బుద్ధత్వాన్ని పొందడం అనేది ఈ విధంగా కూడా చెయ్యవచ్చు అని మరి ఎంతో మందికి మార్గదర్శకత్వాన్ని ఇచ్చినటువంటి మహాగురువు మిలారేప గారు. మరి ఇంకా మిలారేప గారి ఇంకా దాని తర్వాత కంటిన్యూషన్ మనం నెక్స్ట్ భాగంలో తెలుసుకుందాం. Thank you.